హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈరోజు పొట్లకాయ శనగపప్పు కర్రీ అయితే వండానండి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసి కాస్త మగ్గనిచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఓ 4 టమోటా ముక్కలైతే వేసి ఓ 5 నిమిషాలు మగ్గనిచ్చుకున్న తర్వాత ఉప్పు, పసుపు అయితే వేసి బాగా కలుపుకోవాలండి. అందులోకి ఇప్పుడు పొట్లకాయ ముక్కలైతే వేసుకోవాలి. పొట్లకాయనైతే నేను పైనున్న పొట్టు నీట్గా జివ్వేసి బాగా కడిగి ఉప్పు నీళ్ళతో కడిగి ఉడకపెట్టి అయితే పెట్టుకున్నానండి. పొట్లకాయ ఏదో స్మెల్ వస్తుంది అని అయితే అపోహ ఉంది కొంతమందికి. మనం చేసే విధంగా చేస్తే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఉడికించిన పొట్లకాయలో ఉన్న వాటర్ అయితే పక్కకు తీసేయాలి. ఇప్పుడు పొట్లకాయని మాత్రం వేసి అయితే బాగా మగ్గించుకున్నాను. చూస్తూ ఉంటేనే నాకైతే తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇందులోకి ఇప్పుడు శనగపప్పు ఉడకపెట్టి పెట్టుకున్నాను నేను ముందుగానే. ఆ నీళ్ళు కూడా ఇందులోకి వేయను నేను, పప్పు మాత్రం వేసుకుంటాను. ఆ వాటర్ని అయితే నేను రసం పెట్టాను. పొట్లకాయ శనగపప్పు తిరగబాతలో బాగా కలిసిపోయే వరకు కలుపుకున్న తర్వాత కారం, ధనియాల పొడి, కాస్త గరం మసాలా వేసి బాగా ఆ ముక్కలకంతా పట్టేలాగైతే బాగా కలుపుకోవాలండి. కలుపుకొని అంతా పచ్చి వాసన పోయే వరకు అందులోనే వేపుకున్న తర్వాత అయితే తగినన్ని నీళ్లు పోయాలి. మరీ ఎక్కువైతే పోసుకోకూడదు, కొంచెంగా నీళ్ళైతే వేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. మనం ముందే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు, తొందరగా అయిపోతుంది. అలాగే నీళ్ళు కూడా ఎక్కువ అవసరం లేదు, మనకి ఎంత కర్రీ కావాలో అంతే వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకుంటే బాగుంటుందండి. మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి నేను వేయలేదు, అంతే.